TEJA TIMES కి స్వాగతం.
సహస్ర ఇంటర్నేషనల్ స్కూల్ amalapuram విద్యా రంగంలో ఇరవై ఎనిమిది సంవత్సరాల విశేష అనుభవం కలిగిన సర్ సివి రామన్ స్కూల్ వారి సారథ్యంలో నడపబడుతున్న సంస్థ. అడ్మిషన్ల కొరకు సంప్రదించండి. Sahasra International School, municipal office ఎదురుగా, amalapuram.
అంబేద్కర్ konaseema జిల్లా ముమ్మిడివరంకు చెందిన మండల విద్యాశాఖ మాజీ అధికారి బొజ్జా రమణశ్రీ సైబర్ నేరగాళ్ల వలకు చిక్కి మోసపోయారు. ఈ మాజీ ఎంఈఓను లక్ష్యంగా చేసుకున్న సైబర్ నేరగాళ్లు ఆయనకు నకిలీ వీడియో కాల్ చేసి తాము పోలీసు అధికారులమంటూ నమ్మబలికి మీపై కేసు ఉందని, తక్షణం జరిమానా చెల్లించాలని భయపెట్టి ఇది డిజిటల్ అరెస్ట్ అని ఆయనకి తెలిపారు. ఆయన వద్ద నుండి దఫాదఫాలుగా సుమారు ముప్పై ఐదు లక్షల రూపాయలు తమ అకౌంట్కు బదిలీ చేయించుకున్నారు. అయితే ఈ విషయంలో తాను మోసపోయినట్లు గ్రహించిన రమణశ్రీ ముమ్మిడివరం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడంతో విషయం వెలుగులోకి వచ్చింది. ఈ నేపథ్యంలో ముమ్మిడివరం ఎస్ఐ మీడియాతో మాట్లాడుతూ పోలీస్ శాఖలో డిజిటల్ అరెస్టులు లేవని తెలిపారు. డిజిటల్ అరెస్ట్ పేరుతో ఎవరైనా కాల్ చేస్తే వాటిని నమ్మవద్దని వెల్లడించారు. అలాంటి కాల్స్ వస్తే తమకు తెలియజేయాలని అన్నారు. జరిగిన ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టామని పేర్కొన్నారు.
నిన్న నిన్న మాకు కంప్లైంట్ రావటం జరిగింది. ఒక రిటైర్డ్ ఎంఈఓగా పనిచేసి రిటైర్డ్ అయిన విశ్రాంతి ఉద్యోగి గారి దగ్గర నుంచి మాకు ఒక సైబర్ ఫ్రాడ్కి సంబంధించి ఒక కంప్లైంట్ రావటం జరిగింది. దానికి సంబంధించి ఏంటంటే డిజిటల్ అరెస్ట్ అనే అనే దాని మీద అతని వద్ద నుంచి దఫాదఫాలుగా పదిహేను లక్షలు ఒకసారి, తొమ్మిది లక్షల ఎనభై వేలు ఒకసారి, తొమ్మిది లక్షల ఎనభై వేలు ఒకసారి, మొత్తంగా ముప్పై నాలుగు లక్షల అరవై వేల రూపాయలు సైబర్ నేరగాళ్ళు చీట్ చేయడం జరిగింది. దాని మీద మేము Information Technology Act and four twenty sections కింద కేసు నమోదు చేసి కేసు నమోదు చేయటం అయింది. దీని మీద సిఐ గారు దర్యాప్తు అధికారిగా దర్యాప్తు చేస్తున్నారు. మా ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు డిఎస్పీ గారి పర్యవేక్షణలో దీన్ని ఎలాగైనా సరే ఛేదిస్తామని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. Thank you. Contact నెంబర్లు మూడు కాంటాక్ట్ నెంబర్లు ఉన్నాయి. అవి రకరకాల మహారాష్ట్ర, తమిళనాడు, ఈ కర్ణాటక అటు పరిసర ప్రాంతాల్లో నెంబర్లుగా తేలింది. లొకేషన్ పెడితే స్విచ్ ఆఫ్ వచ్చినాయి. చేస్తామండి, చేసి దర్యాప్తు చేసి నేరగాళ్ళని ఎలాగైనా సరే అరెస్ట్ చేస్తామండి. ఫస్ట్ ఈ నేరం ఎలా జరిగిందంటే, ఫస్ట్ ఈ రిటైర్డ్ MEO గారికి టెలిఫోన్ డిపార్ట్మెంట్ అని చెప్పి ఫోన్ కాల్ వచ్చింది. ఫోన్ కాల్ వచ్చి ఫలానా నెంబరు మీరు వాడుతున్నారా అని చెప్పి అడిగారు. ఆ నెంబర్ నాది కాదండి అని చెప్పి చెప్పారు. దీని మీద దీని మీద ఈ ఫోన్ నెంబర్ మీద మీ ఆధార్ కార్డుతో లింకప్ చేసి ఒక సీరియస్ సీరియస్ Crime నమోదైంది బెంగళూరు పోలీస్ స్టేషన్లో అని అన్నారు.
తర్వాత వెరిఫై చేసి ఇది ఫాల్స్ అని చెప్పి, ఇది ఫాల్స్ అని తీసేయాలంటే పోలీస్ క్లియరెన్స్ సర్టిఫికేట్ బెంగళూరు నుంచి తెచ్చుకోవాలన్నారు. దీన్ని దీనికి గాను ఒక నెంబర్ ఇచ్చారు. అతను కాంటాక్ట్ చేయండి అని అంటే అతను వేరే అతనితో కాంటాక్ట్ చేసి ఈ ఆధార్ నెంబర్ మీద ఇంకేమన్నా వేరే నేరాలు ఉన్నాయా అని చెప్పి పరిశీలిస్తే కెనరా బ్యాంక్ ఏటీఎం ఫ్రాడ్ ఒకటి ఉందని చెప్పి చెప్పారు. దాని మీద హౌస్ క్వారంటైన్ అయిన అయ్యి ఎవరికి చెప్పొద్దు, చాలా సీక్రెసీ, నేషనల్ సీక్రెసీ కింద మెయింటైన్ చేసి ఎవరికి చెప్పొద్దు అని చెప్పగా ఆయన ప్యానిక్ అయిపోయి ఇంకెవరికి చెప్పలేదు. యాక్చువల్గా వీళ్ళు ఎనిమిదో తారీఖు కాల్ చేశారు. పదో తారీఖు ఒక పదిహేను లక్షలు, పన్నెండో తారీఖు తొమ్మిది లక్షల ఎనభై వేలు, మళ్ళీ పన్నెండో తారీఖు పదిహేనో తారీఖు తొమ్మిది లక్షల ఎనభై వేలు, ఇలాగా మూడు విడతలుగా ముప్పై నాలుగు లక్షలు వాళ్ళకి సైబర్ నేరగాళ్ళు కాజేయటం జరిగింది. దాని మీద దర్యాప్తు చేసి ముమ్మిడివరం రిటైర్డ్ MEO గారండి, మొత్తంగా ఉండాలండి. అతను ఒక రిటైర్డ్ MEO గారండి, విశ్రాంతి ఉద్యోగి. ఈ సర్వీస్ అంతా చేసి పెన్షన్ డబ్బులు ఈ విధంగా సైబర్ నేరగాళ్ళకి పోగొట్టుకోవడం అనేది చాలా దురదృష్టకరం. డిజిటల్ అరెస్ట్ అనే పదమే లేదండి. డిజిటల్ అరెస్ట్ అనేది మీకు ఎవరన్నా వీడియో కాల్స్ కానీ ఫేక్గా ఫోన్ చేసి చెప్పినా సరే వెంటనే అప్రమత్తంగా ఉండాలి. మీకు అలాంటి ఫోన్ కాల్ వచ్చిన వెంటనే మా పోలీస్ స్టేషన్కి రావాలండి. మీరు డిలే చేయటం వల్ల మీ విలువైన సంపద అనేది మీరు కోల్పోతూ ఉంటారు. వెంటనే మాకు ఇంటిమేట్ చేస్తే మనకి cyber cyber crime toll free number ఉందండి, నైన్టీన్ థర్టీ అని చెప్పి ఉంది. దానికి వెంటనే కాల్ చేసిన యెడల చాలా మటుకు దీన్ని ప్రివెంట్ చేయొచ్చండి.
Sahasra international school, Amalapuram. విద్యారంగంలో ఇరవై ఎనిమిది సంవత్సరాల విశేష అనుభవం కలిగిన సర్ సివి రామన్ స్కూల్ వారి సారథ్యంలో నడపబడుతున్న సంస్థ. మన konaseema లో మొట్టమొదటిగా ఐజీసీఎస్ఈ కేంబ్రిడ్జ్ కరికులం అమలుపరిచి ప్రతి విద్యార్థి స్కూల్ అంటే ఇష్టపడే ఆహ్లాదకరమైన వాతావరణంలో high quality furniture, air conditioner, digital class rooms, lab ఫెసిలిటీలతో అత్యుత్తమ విద్యను అందిస్తున్న ఏకైక విద్యా సంస్థ సహస్ర ఇంటర్నేషనల్ స్కూల్. ప్రతి విద్యార్థిపై వ్యక్తిగత శ్రద్ధ, కంప్యూటర్ స్కిల్స్ పై శిక్షణ, మానసిక వికాసం కోసం karate, chess, drawing, archery, dance వంటి కార్యక్రమాల నిర్వహణ, ఆహ్లాదకరమైన వాతావరణంలో అనుభవజ్ఞులైన అధ్యాపకులచే అత్యుత్తమ విద్యను అందిస్తున్న ఏకైక సంస్థ. అడ్మిషన్ల కొరకు సంప్రదించండి Sahasra international school, municipal office ఎదురుగా, amalapuram. మరిన్ని వివరాల కొరకు సంప్రదించండి cell numbers nine triple six seven six double eight three nine మరియు nine five zero two zero four eight six eight six.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.